All of looking sir. Okay okay sir.
అటు ముందు నడుచుకోండి కానీ.
ఇల్లు
అది
ఏమా ఇల్లు కట్టుకున్నారా? ఈ ట్రైన్ పూర్తి
కింద పైప్ లైన్
అవునా?
వాటర్ వస్తే బాగా వర్షం పడినప్పుడు అదే సార్ ప్రాబ్లం, అదే సార్ మెయిన్ ప్రాబ్లం.
రోడ్డే కదా,
కాలువలోదంతా పైకి వచ్చేస్తుంది.
రోడ్డు వరకు మీకు వేపిస్తా తొందరలోనే.
అది అది
మీకు వర్షం వచ్చే లోపల రోడ్డు. ఇది కూడా ట్రైన్ కట్టి బరమేయాలి. ఈ బరమ కూడా మళ్ళా తీసేసింది, ప్లాస్టింగ్ చేసేసింది. ఇది కూడా ప్లాస్టింగ్ చేసి నిలిచిపోద్ది. చేసేసి బాటం బాగానే ఉంటుంది. కాంక్రీట్ మిత్తి కట్టేసి మిత్తనే కట్టేసి మిత్తి కట్టి దాన్ని కట్టేసి ప్లాస్టింగ్ చేసేసి బరం పోసేస్తే. ఏమ్మా ఏమన్నా విషయాలు ఉన్నాయా? నీళ్ళు వస్తున్నాయా? మున్సిపాలిటీ ట్యాపులు సమ మార్పిస్తాను. తర్వాత డ్రైనేజీలు క్లీనింగ్ నడుస్తుందా? జరుగుతుందా? ముందుగా ఊరు వచ్చి చెప్పలేదు కదా, చెప్పమని మీరే చెప్తున్నారు కదా. సమస్యలు ఏం లేవు కదా. ఓకే అమ్మా,
ఆ కాలువ కొంచెం ఇబ్బంది అవుతుంది.
అది చేపిస్తున్నాం. ఈ బండల కింద కూడా బషీర్, ఈ బండల కాడ ఉబ్బింది ఆడ తగ్గింది అంటే ఈ బండల కింద జామ్ అయ్యిందని అర్థం. అంటే మన వాళ్ళు క్లీన్ చేయటం లేదని అర్థం. నేను వచ్చిన రోజు క్లీన్ చేయటం కాదు. ఏమ్మా రోజు వస్తున్నారా? ఇప్పుడు నేను వస్తున్నాను చేసి నిజం చెప్పు, అంతే కదా. నేను వస్తున్నాను క్లీన్ రోడ్డు. ఇంకేమన్నా ఉన్నాయా? అదేనా?
మన ముందు మెయిన్ ప్రాబ్లం అదే సార్.
మళ్ళీ మీ ఇళ్ళలోకి నీళ్ళు రావా?
చిన్న వర్షం పడినా మేము మళ్ళీ అన్ని కడుక్కొని నీళ్లు పోయేదాకా అక్కడ అంతా మళ్ళీ శుభ్రం చేసుకోవాలి సార్.
తుమ్ముతున్నారా? డ్రైన్లు క్లీన్ చేస్తున్నారా? ఏంటి నీళ్లు పారటం లేదు కారణం? అటు నుంచి రావా? మీ నీళ్ళు ఇక్కడే వస్తాయి. ఇది ఏఈ గారు ఎవరు? రెండు పక్కల సీసీ ఉంది కదా, కింద కాంక్రీట్ వేసి అలిగేస్తే పోద్ది కదా. బెడ్ కరెక్షన్ చేసేస్తే సరిపోద్ది, వేరేదేం పర్లేదు.
ఏంటి విషయాలు? ఏం తల్లి నువ్వు చెప్పు, బాధలు నీ కదా.
కాలువలేదు సార్.
ఇంకేం లేదు, కాలువ నీళ్ళు పోవటంలే, కట్టిస్తున్నాను కాలువ చేస్తాను. రెండు నెలల లోపల ఇది మీకు అయిపోతుంది. ఓకే ఓకేనా? ఏ అలీ ఇదిగో పెన్షన్ నేను చెప్తాను. అరే
ప్రభుత్వంలో వచ్చింది అయితే పట్టా వచ్చింది, కానీ దానికి సంబంధించి ఇల్లు కానీ బేస్ మట్టం లెవెల్ అయిపోయింది.
ఇప్పుడు దాని అది ఇచ్చారు కాబట్టి రాదు మాయ్,
సరే సార్, అది దానికి సంబంధించింది అయిపోతే వెళ్ళిపోతాం.
మీరు కట్టుకోలేదు, వాళ్ళ ఊరు కట్టించేది అమ్మా. మీ ఇల్లు మీరు కట్టుకుంటే దగ్గరుండి
అంటే అది కాదు సార్, రిజిస్ట్రేషన్ అనేది లేదు దానికి.
అది అది చేపిస్తాను, నేను చెప్తాను. ఇది మున్సిపల్ కమిషనర్
మనకి మూడు మూడు వరుసలు తీస్తే చాలు సార్, మనకి అంతా కూడా ఈ హైట్గా ఉండేది. అవతల వైపు వచ్చే వెహికల్ కనపడితే చాలు సార్.
చూసి వాళ్ళకి. నమస్కారం అమ్మా, బాగున్నారా?
మస్తాన్ కావాలి, మస్తాన్ కావాలి.
ఓకే అమ్మా. వ్యాపారం చేసుకోవడంలా? వ్యాపారం చేయటంలో ఏం చేస్తున్నారు? ఎప్పుడు తల్లి దృష్టిలో బిడ్డలు అమాయకులే.
అది
కాలనీలకి అప్లై చేసుకున్నారా?
అప్పుడు చేశాను, అది వచ్చిందన్నారు, ఆ అంటున్నారు, అది ఏడుందో నాకే తెలియదు.
జగన్ దాంట్లో వచ్చింది అప్పుడు మిమ్మల్ని కాబట్టి అడిగారని చెప్పి దన్నా దన్న సంతకాలు పెడుతుంది.
పెట్టాము, ఆడే ఉంది.
ఇప్పుడు అదేమో ఆడ పోయింది.
మొన్న పోయి చూస్తే అంతా రాలిపోతుంది.
ఇప్పుడు అంత కాదమ్మా, మీ ఇల్లు మీరు కట్టుకోవాలి, వాళ్ళ ఊరే కడితే ఎట్లుంటుంది? కట్టుకుంటున్నప్పుడు మీ కొడుకుని తీసుకొని రా, మీకు చూపిస్తాం, మీరే కట్టుకోండి దగ్గర ఉంది, డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది కదా. కట్టు ఎవరో కట్టించే వాళ్ళు ఏమైనా ఉన్నాయా సమస్యలు? నీళ్ళు డ్రైనేజీలు బాగానే క్లీన్ చేస్తున్నారా? పైకి అవుతున్నాయా? మంచినీళ్ళు వస్తున్నాయా? ఇబ్బంది లేదు. అర్జీ ఉందా ఏమన్నా? అంటే ఇవి గమ్ముగమ్మ ఏమి లేవు. ఏం పెన్షన్ రాలేదా?
ఆమె ఆమె ఇస్తుందిలే, ఆమె లేదా?
ఓకే అమ్మా. ఏమన్నా
ఆమె కూడా పెన్షన్ వస్తుంది.
నీకు పెన్షన్ ఎంత వయసు ఉందని?
పెన్షన్ కావాలండి. శివ.
మీ ఆయన గవర్నమెంట్
ఆర్టీసీ ఎంప్లాయీస్.
పెన్షన్ వస్తుందా? చూడాలి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ చూస్తాను, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి రాదు.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున కావలి పట్టణంలోని ముప్పై తొమ్మిదవ వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ ప్రాంతాన్ని సంచరిస్తున్నాం. ముఖ్యంగా ముప్పై తొమ్మిదవ వార్డు కావలి నియో పట్టణంలో ఎక్స్టెన్షన్ వార్డు అయినందువల్ల చాలా ప్రాంతాల్లో చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. వీటిని పరిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది. చాలా ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు లేక ప్రజలకు చాలా అసౌకర్యమైన పరిస్థితులు ఎదురు ఎదురు చూస్తున్నారు. సిమెంట్ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతం మీద కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తొందరలోనే కొంత నిధులను కూడా ప్రభుత్వం నుంచి తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రతి ఇంటా ఒక సమస్య ఉంది. ఇక్కడ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొస్తున్నట్టుంది. ఎప్పుడో లేఅవుట్ ఓనర్ లేఅవుట్లు వేసినా నాటి నుంచి నేటికి పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మున్సిపాలిటీకి చెల్లించాల్సిన నిధులు చెల్లిస్తున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ మున్సిపాలిటీ మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైంది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కాబట్టి వీటన్నిటినీ కూడా తెలుసుకోవాలి. ఎక్కడ సమస్య ఉందో వాటిని అధ్యయనం చేయాలి, వాటిని పరిష్కారం చేయాలనే దృఢ సంకల్పంతోనే ఈరోజు మేము ప్రభుత్వ అధికారులు, ఈ ప్రాంత నాయకులు అందరం కూడా ఈరోజు ప్రతి ఇంట ఇంట సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఒక టైం బౌండ్ పెట్టుకొని ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ సమస్యలు అన్నింటినీ కూడా లో వోల్టేజ్ కారణాల చాలా టీవీలు కాలిపోతున్నాయి, వాళ్ళ ఇళ్లలో చాలా సమస్యలు ఎదురు ఎదురు ఎదురవుతున్నాయి. కాబట్టి వాటిని మొట్టమొదట ఎమర్జెన్సీ కింద ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అన్ని కూడా పునరుద్ధరిస్తామని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. విత్ ఇన్ the two మంత్స్లోనే ఎలక్ట్రికల్ సమస్యలు అన్నీ కూడా లేకుండా స్తంభాలన్నీ శాంక్షన్ చేపించి ఎక్కడ నాసిరకం డామే డ్యామేజ్ అయిపోయినాయి వాటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయటం, ఎక్కడైతే లైన్ లేదో ఆ లైన్లో కొత్త లైన్లు వేయటం కూడా జరుగుతుందని కూడా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైనటువంటి లేఅవుట్ల కారణాన ఒక లేఅవుట్కి ఇంకో లేఅవుట్కి మధ్య రోడ్ల అనుసంధానం లేని కారణాన అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగా ఇబ్బందికరంగా ఉంది. వీటన్నిటిని పరిష్కారం వెతికి డిపిఆర్లు తయారు చేసి తొందరలోనే నిధులు వెచ్చించి వీలైనంత వరకు ఈ సంవత్సరం ఆఖరి లోపలే ఈ ప్రాంతానికి సిమెంట్ రోడ్లు ఇస్తామని ప్రజలందరూ కూడా మాటిస్తున్నా. తప్పకుండా మీ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేసే బాధ్యతకి శ్రీకారం చుడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ప్రాంత వాసులకు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.